ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లి పాత్రలో biscuits. ఈ biscuits అయితే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ biscuits అయితే. ఈ biscuits ను ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ biscuits ప్రతి ఒక్కరికి నచ్చుతాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ఇడ్లీ ప్లేట్ అయితే ఉంటుంది కదా, ఆ ఇడ్లీ ప్లేట్లోకి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం బ్రష్ తోటి ఇలా అప్లై చేసుకుందాం. ఇలా మొత్తం అప్లై చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. ఈ షుగర్ను ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్ తోటి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇలాంటి మన ఇంట్లో విస్కర్ అయితే ఉంటుంది కదా, ఈ విస్కర్తోన ఇలా బాగా నెయ్యి షుగర్ పౌడర్ కలిసిపోయేటట్టు బాగా నిదానంగా కలిపేసుకోవాలి. ఇలా మనకు ఇలా కలుపుతూ ఉండంగా మనకు బాగా కరిగిపోతుంది. మనం ఇలా కలుపుతూ ఉంటే అదే కరిగిపోతుందండి. టైం అయితే మనకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. మొదట వేసినప్పుడు ఇప్పటికి చాలా తేడా ఉంది కదా, ఇంకా కొంచెం మెల్ట్ అవ్వాలి. మనం ఇంకొక నిమిషం పాటు బాగా కలిపితే ఇలా కరిగిపోతుంది. ఈ నెయ్యిలో షుగర్ పౌడర్ అనేది మనకు బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనకు ఈ విధంగా ఉంటే చాలండి. ఇక్కడ ఇలా మెల్ట్ అయింది కదా, ఈ మాత్రం ఉంటే చాలు. మనకు కరగకుండా ఉంటుంది కదా ఒక్కొక్క వాళ్ళకి, అలాంటి తప్పుడు కొంచెం హీట్ చేసుకుంటే స్టవ్ పైన పెట్టి ఇంకా బాగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా ఇలా అంతా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు మైదా పిండి అయితే వేసుకోవాలి. ఈ మైదా కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి ఇందులోకి. ఇలా ఇంకా బాగా మొత్తం వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఇలా కలిపేసుకోవాలి. మనకు చపాతి పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇంకా మనకు ఇలా కొంచెం పొడి పొడి అనిపించింది అనుకోండి, ఇంకా మన ఇంట్లో కాచి చల్లార్చిన పాలు అయితే ఉంటాయి కదా, కొద్దిగా వేసుకుంటున్నాను ఈ పాలనైతే. ఈ పాలు ఒక రెండు స్పూన్ల దాకా వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇంకా పాలు కూడా వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇలా మనకు ముద్ద షేప్ అయితే రావాలి. ఇంకా దీన్ని బాగా కలిపేసుకుందాం.
ఇలా ఈ విధంగా అయితే ఉండాలి మనకు పిండి అయితే. ఇక్కడ ముందుగా హీట్ చేసుకోవడానికి అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులో స్టాండ్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే వేడి చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పిండి ముద్దనైతే అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ఇంకొక అరచేతి మీద పెట్టుకొని క్రాక్స్ లేకుండా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి ఈ పిండి ముద్దనైతే. ఇలా ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఉండాలి మనకు. ఇంకా ఇప్పుడు స్పూన్ అయితే తీసుకున్నాను. ఇలా లైట్గా ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుందాం, లైన్స్ ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే చాలు మనకు. ఇలా ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్. నేను ఇక్కడ ఒక త్రీ లైన్స్ అయితే పెడుతున్నాను. ఇంకా చూడండి, చూడడానికి కూడా బాగా కనిపిస్తుంది కదా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకోటి కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఫస్ట్ క్రాక్స్ లేకుండా ఇలా అరచేతితో లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లకి అయితే పెట్టేసుకుంటే త్వరగా అవుతుంది. ఇంకా ముందుగానే ఇలా గీ అయితే అప్లై చేసుకున్నాం కదా, ఇంకా వీటిలోకి అయితే ఒక్కొక్కటి అయితే పెట్టిస్తున్నాను ఈ cookies ని అయితే ఇలా. ఇంకా మనకు ఇది కూడా బాగా హీట్ అయిందండి. ఇంకా ఈ స్టాండ్ పైన పెట్టేస్తున్నాను, నిదానంగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని పది నుంచి పదహైదు నిమిషాల వరకు అయితే స్టీమ్ చేసుకోవాలి. మూత పెట్టేస్తున్నా. వీటిని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, స్టీమ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇలా ప్లేట్లో అయితే నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇంకా ఈ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం అనేసి నేను ఇక్కడ ఫ్రీ హీట్ అయితే చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు స్టాండ్ పెట్టేసుకొని హీట్ చేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్ని అయితే ఇందులో పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కటి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. కొంచెం గ్యాప్గానే ఉండాలండి. ఇంకా దీనిపైన కూడా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి.
ఇంకా నేను ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చెక్ చేస్తున్నానండి. మనకు బాగా ఫ్రై అయినాయో లేదో చెక్ చేసుకోవాలి. మనం ఇలా వేలుతోటి చెక్ చేసుకోవాలి. ఇక్కడ పైన మెత్తగా అనిపిస్తుంది మనకు, స్మూత్గా ఉంది. ఇంకా అన్ని biscuits అయితే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే హీట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా తయారైపోతాయండి మనకు. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని బేక్ చేసుకుందాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని సపరేట్ అయితే చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, చేతను ఊటిన ఇలా అనగానే ఇలా వచ్చేస్తాయి. చల్లారిన తర్వాతనే మనం బాగా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలి. ఇలా ఈజీగా ఊడొస్తాయి, ఎందుకంటే మనం నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం కాబట్టి ఈజీగా ఊడొచ్చేస్తుంది మనకు. ఇవి బేక్ చేసుకోవడానికి ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఇంకా మరొక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాం కదా, ఇంకా వాటిని కూడా చూపిస్తున్నాను చూడండి. బాగా మనకు ఫ్రై అయిపోయినాయి, బాగా స్టీమ్ అయిపోయినాయి biscuits అయితే ఇంకా రెడీ అయిపోయినాయి కదా. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి biscuits అయితే. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ గాను అలాగే లంచ్ బాక్సెస్ గాను ఇచ్చినా బాగా తినేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా అన్ని biscuits అయితే సర్వ్ చేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. లోపల కూడా బాగా స్టీమ్ అయిపోయినాయండి biscuits అయితే. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.